అందరికీ నమస్కారం. ఈ మధ్య అసెంబ్లీ సమావేశాల వల్ల, ఆ తరువాత నా ఢిల్లీ పర్యటనల వల్ల కొంచెం నా నియోజకవర్గం నుండి నేను మాట్లాడటం చాలా గ్యాప్ వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం బాగా సెన్సేషనల్ అయింది కూడా. మరి గతంలో నేను ఎన్నోసార్లు చెప్పా, ఆ సునీల్ కుమార్ అండ్ గ్యాంగ్ నన్ను ఎంత దారుణంగా హింసించారు అన్నది. వేగం అయితే బాగా పుంజుకుంది. ఆ కేసు దర్యాప్తులో వేగం రెగ్యులర్గా అందరూ ఆ టీవీల్లో చూస్తున్నారు. మరి గత వారం ఆయన్ని విజయపాల్ గారిని బెయిలు ఇవ్వటం కుదరదు అని తిరస్కరించిన తర్వాత మరి ఆయన్ని మరుసటి రోజు రాత్రి తొమ్మిది గంటలకి అరెస్ట్ చేయటం, ఇదంతా కూడా తదనంతర చర్యలన్నీ కూడా చూసాం. మరి ప్రభావతి గారు అని చెప్పి ఆ రిపోర్ట్లు, మరి వీళ్ళు సునీల్ కుమార్ ప్రోద్బలం మీద రిపోర్ట్లన్నీ తారుమారు తక్కిడిమారు చేసిన ప్రభ డాక్టర్ ప్రభావతి గారు, రిటైర్డ్ ప్రొఫెసర్ డాక్టర్ ప్రభావతి, మరి ఆవిడ కూడా యాంటిసిపేటరీ బెయిల్ కావాలి నాకు, నేను చెప్పినవన్నీ అబద్ధాలు అని ఆవిడ కూడా ఒక అఫిడవిట్ వేశారు. మా లాయర్లు తీసుకున్నారు. మా లాయర్ కూడా అందులో ఇంప్లీట్ పిటిషన్ వేయటం జరుగుతుంది ఖచ్చితంగా. నాకైతే మరి ఒకసారి సుప్రీంకోర్టు ఏ ఫోర్కి బెయిల్ రిజెక్ట్ చేసిన తర్వాత సాధారణంగా చూద్దాం ఏమవుతుందో చూద్దాం. నేను కూడా ఇంప్లీట్ పిటిషన్ అయితే వేస్తున్నా. అక్కడ హాస్పిటల్ జూనియర్ అధికారులు కూడా వారి వాంగ్మూలాన్ని ఇవ్వటం జరిగింది. ఈరోజు ఒక న్యూస్ పేపర్లో చదివా, ఎవరైతే ఇద్దరు విఆర్ఓలు మరి ఒక రిపోర్ట్ తయారు చేసుకొచ్చారో వాళ్ళ విఆర్ఓల సమక్షంలో నేను బా అంత బాగా ట్రీట్ చేశారు నన్ను, చాలా బాగా ట్రీట్ చేశారు, భలే కంఫర్టబుల్గా ఉంది నాకు ఇక్కడ అని నేను చకచక మెట్లు దిక్కుంటూ వచ్చి, అంటే నన్ను కొట్టేశారు కాబట్టి కాళ్ళు వాళ్ళు కావాలని అలా కల్పితాలన్నమాట. ఆ కింద ఫ్లోర్లోకి వచ్చి నేను నా ఫోన్ ఇదిగోండి సార్, నా ఫోన్ తీసుకోండి, నేను చాలా తప్పు చేశానండి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో, చాలా బాధపడుతున్నానండి అని నేను వాళ్ళకి విన్నవించినట్టుగా ఇద్దరు విఆర్ఓలు అక్కడ ఉన్నట్టుగా ఈ దగులు బాజీ గారు ఒక లెటర్ తయారు చేసి తీసుకొచ్చి ఎన్నో ఇంతకుముందు ఒకసారి చెప్పాను నేను, అయినా మళ్ళీ చెప్పాల్సి వస్తుంది అప్పుడు. మరి దిలీప్ కుమార్ అనే ఒక డిఎస్పి వచ్చి సంతకం పెట్టమంటే ఇదంతా ట్రాష్ అని నేను సంతకం పెడితే పచ్చి అబద్ధం, అసలు నా గదిలోంచి నేను బయటికే వెళ్ళలేదని సంతకం పెడితే బెదిరించాడు. నేను ఎలా మిస్ అయ్యో మిస్ అయ్యో ఇంక ఇవాళ అవుటు, ఇది నువ్వు పెట్టకపోతే అని రెండో కాగితం సంతకం ఉన్న పోర్షన్ ఆ కాగితం తీసి వేరే కాగితం తీసుకొచ్చి ఇప్పుడు పెట్టంటే మళ్ళీ అదే రాశా. వాళ్ళు నేను ఖండించింది కూడా అక్కడ ప్రవేశపెట్టవలసి వచ్చింది. ఆ తర్వాత మరి ఇంత మునుపు చెప్పారు, మరి నిన్న వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ కూడా వారు ఇచ్చినట్టుగా ఈరోజు ఒక ప్రముఖ దినపత్రికలో చూసాం. అసలు నేను రఘురామకృష్ణరాజునే చూడలేదు, ఆ రోజు అసలు ఈ విజయపాల్నే చూడలేదు, ఆ టెలిఫోన్ సంగతి నాకు తెలియదు. అసలు యాక్చువల్గా టెలిఫోన్ ఈ బండోడు పాలు అక్కడే తీసేసుకున్నాడు, అక్కడ నా ఇంటి దగ్గరే. ఆ రావటం రావటం అలా మీద పడి లాగేసాడు ఫోన్. అదేదో అలా లాగటం తప్పు, లాగటం నేరం, అదే డెఫినెట్గా అక్కడ పిక్చరైజ్ చేసిన దాంట్లో ఉండే ఉంటుంది. చాలామంది చూశారు కూడా, విట్నెస్లు ఉన్నారు. అది అప్పుడు తర్వాత వాళ్ళు షూట్ చేసేటప్పుడు మా వ్యక్తి ఒక అతను విజయరామరాజు అని అక్కడ అప్పుడు అనుకోకుండా అక్కడికి వచ్చిన వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా చూశాడు. బహుశా అదంతా ఐక్లౌడ్లో ఉండుండొచ్చు. ఇదిగో సజ్జల రామకృష్ణారెడ్డి అంటే మరి అప్పుడు వుడ్ల్యాండ్ షూ ఏదో వేసుకున్నా అంట విజయపాలు. ఆ వాడిని వెనకాల ఉన్న నా ఇంటి పక్కన ఉన్న వెనక ఉన్న గార్డెన్లోకి తీసుకెళ్ళి ఆ గుండెల మీద తన్నాడంట. ఆ తన్నేటప్పుడు అతను చూశాడు వుడ్ల్యాండ్ షూ అని. మరి అంత దారుణంగా మరి అతన్ని గుర్తుపట్టినందుకు సజ్జల్ని మరి ఇంత దారుణంగా గుండెల మీద తన్నాడు విజయపాల్. ఇలాంటి అకృత్యాలు చాలా చేశాడు ఆ రోజు. పరాకాష్ట ఏంటంటే ఇదిగో వీళ్ళిద్దరూ సమక్షంలో ఇదంతా రాశానని, అదంతా బూటకం అని చెప్పి మరి ఇప్పుడు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్స్ కూడా ఉన్నాయి. మరి Shrimati doctor Prabhavati, wife of lawyer advocate Ravi, who belongs to Y S R Congress party even now, మరి ఆవిడ గారేమో చిచ్చి నాకేం తెలియదు, మా డాక్టర్లు అసలు నేను గైనకాలజిస్ట్ని, అసలు నాకు సంబంధం ఏంటి, మా డాక్టర్లు ఏదైతే అది ఇచ్చారు అది ఇచ్చాను నేనని చెప్పి ఆవిడ చెప్తుంది. డాక్టర్లు కూడా చాలా స్పష్టంగా ఇది కరెక్ట్ కాదు, మేము ఉన్నది ఉన్నట్టుగానే చెప్పామంటే మమ్మల్ని మార్చేసి వేరే వాళ్ళతో సంతకాలు తీసుకుందని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇదంతా పేపర్లోనే వచ్చింది. సో మరి మరి ఆవిడ మరి ఏం ప్రయత్నం ఏం చేసినప్పటికీ కూడా ఇలా ఆల్రెడీ వాంగ్మూలాలు ఉన్నాయి, అబ్బెబ్బే నాకేం తెలియదు అంటుంది కాబట్టి విచారణ తప్పదనే నేను భావిస్తున్నాను. మరి శ్రీమతి ప్రభావతి గారు ఎవరికైనా వాళ్ళ ప్రభావాలకు లోనవటం తగ్గించుకుంటారా, లేక ఆవిడకి కూడా మెమరీ లాస్ వస్తుందా తెలియదు. మరి భగవంతుడు వీరిద్దరికీ మెమరీ లాస్ లేకుండా ఫుల్ మెమరీ ఇవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మిగిలిన వాళ్ళు ఇంకా ఉన్నారు, బట్ మెయిన్ ఇప్పుడు పివి సునీల్ కుమార్, సునీల్ నాయక్ అని ఒకడు ఎక్కడికి వెళ్ళిపోయాడు, మళ్ళీ పిలుస్తారు అతను కూడా. మరి పివి సునీల్ కుమార్ చరిత్ర చాలా గొప్పది. మరి ఎంతోమందిని అంబేద్కర్ ఇండియా మిషన్ అని చెప్పి పెట్టి మరి వాళ్ళతోటి ఒక డ్యూటీలో ఉన్న ఆఫీసర్గా, సర్వీస్లో ఉన్న ఆఫీసర్గా చేయకూడని పనులన్నీ కూడా మరి అతను చేశాడు. మరి అతను క్రిస్టియన్ అని చెప్పి అందరికీ తెలిసిందే. ఓపెన్గా కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు ప్రకాష్ రాజ్ గారి స్టైల్లో. ఇది నువ్వు నాకు నచ్చావులో ప్రకాష్ రాజ్ స్టైల్లో, బ్రిటిష్ వాడా బ్రిటిష్ వాడా మాకు పూజలు చేసుకోవడానికి చర్చ ఇచ్చావు, చదువుకుంటానికి బడిచ్చావు అని చెప్పి చాలా ఓపెన్గా కన్ఫెస్ చేశాడు. మరి అతనేమో సర్టిఫికేట్ చూస్తే S C certificate by is practising Christian, లేటెస్ట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా మనం చూసాం. సరే, నేను మెయిన్ కేసే ఫాలో అప్ చేస్తా, ఎందుకంటే ఇప్పుడైనా నేను ఒక ఉపసభాపతిగా నాకు అవకాశం ఇచ్చారు chandrababu naidu గారు, ఎన్డీఏ. సో కాబట్టి నేను వేరే వ్యవహారాల్లోకి వెళ్ళను, కేవలం నా నియోజకవర్గం ప్లస్ ఇది నా వ్యక్తిగత కేసు, నన్ను చంపాలని చూసిన కేసు కాబట్టి ఈ కేసు గురించి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంది కాబట్టి నా అభిమానులందరూ నా నుంచి నిజాలు ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి ఇప్పుడున్న పరిణామాల్ని నేను కొంచెం స్పష్టంగా తెలియజేయటం కోసం చెప్పాల్సి వస్తుంది. మరి ఇక్కడ